తవ్వా భరత్ సింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా divyang rakshak foundation ఆధ్వర్యంలో నిరుపేదలకు భోజన వితరణ. ఈ రోజు తవ్వా భరత్ సింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు సూచన మేరకు divyang rakshak foundation ఆధ్వర్యంలో పొదిలి ప్రాంతంలోని నిరుపేదలకు ఆహారం అందించబడింది. ఈ పుణ్యకార్యం ద్వారా పుట్టినరోజు వేడుకలను సంప్రదాయ రీతిలో కాకుండా సమాజానికి ఉపయోగపడే రీతిలో జరుపుకోవడం జరిగింది. జీవితంలో మనం అందించే ప్రతి సహాయం ఆపదలో ఉన్న మనిషికి ఆశగా నిలుస్తుంది. అదే నిజమైన పుట్టినరోజు వేడుక. తవ్వా భరత్ సింహారెడ్డి గారు వ్యక్తిగతంగా హాజరు కాలేకపోయినప్పటికీ ఈరోజు నిర్వహించిన భోజన వితరణ కార్యక్రమం ద్వారా ఆయన మనసు నిరుపేదలతో ఉందని అందరికీ చూపించగలిగింది.